కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ జన్మదిన వేడుకల్ని పెద్దపల్లి పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని జెండా చౌరస్తా వద్ద కాంగ్రెస్ పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ 54వ జన్మదిన వేడుకల సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు జరిపారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు సురేష్ గౌడ్ మాట్లాడుతూ, భారతదేశంలో భారత్ జోడో యాత్రను చేపట్టి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి పునర్వైభవం తీసుకొచ్చిన మహనీయులు రాహుల్ గాంధీ అని పేర్కొన్నారు. రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ అన్ని రాష్ట్రాల్లో గెలుపొంది కాబోయే ప్రధాని రాహుల్ గాంధీ అని కొనియాడారు కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు భూషణవేణి సురేష్ గౌడ్. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని కేక్ కట్ చేసి సంబరాలు జరిపారు.
ఈరోజు పెద్దపల్లి పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో కూడా స్థానిక ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు గారి ఆదేశాల మేరకు మన భావి భారత ప్రధాని, కాబోయే ప్రధాని రాహుల్ గాంధీ గారి 54వ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు పెద్దపల్లి జెండా చౌరస్తా కేక్ కట్ చేసి ఆ దేవుడు ఆయనకు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి మా కాంగ్రెస్ పార్టీ తరఫున మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మాజీ కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, అనుబంధ సంఘాల నాయకులు అందరికీ పేరు పేరున వారికి మరోసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా రాహుల్ గాంధీ గారు గత ఏదైతే వారి అమ్మ నానమ్మ గారి ఆశయాలను మరియు అలాగే రాజీవ్ గాంధీ గారి ఆశయాలను ముందుకు తీసుకుపోవడానికి రాజకీయాలకి ఒక చిన్న వయసులోనే వచ్చి ఆయనకు ప్రధానమంత్రి అవకాశం వచ్చినా కూడా వదులుకున్న ఘనత ఆయనకి దక్కింది. అంతేకాకుండా ఈరోజు దేశంలో కూడా కాంగ్రెస్ పార్టీ ముందుకు పోవడానికి కొరకై ఆయన ఒక గొప్ప నిర్ణయం తీసుకొని కొన్ని వేల కిలోమీటర్లు భారతదేశం మొత్తం భారత్ జోడో యాత్రను నిర్వహించి మన రాష్ట్రంలో కూడా తెలంగాణ ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ రావడానికి కొరకు ఎంతో కృషి, ఎంతో దోహదపడింది. అదేవిధంగా మన ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావడానికి కొరకై రాష్ట్రంలో కూడా ఎన్నో పథకాలను ప్రవేశపెట్టి పేద బడుగు బలహీన వర్గాలకు అందే విధంగా ముందుకు పోతున్నారు. అదేవిధంగా రానున్న రోజుల్లో కూడా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడానికి కొరకై మనమంతా కంకణబద్ధులై కాంగ్రెస్ పార్టీ గెలుపు కొరకు కృషి చేయాలని చెప్పి కోరుకున్నాను.
గాంధీ గారి 54వ జన్మదినం సందర్భంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వారు ప్రతిపక్ష నాయకునిగా భారతదేశంలో కీలక పాత్ర పోషిస్తూ భారతదేశ ప్రధానికి కానీ భారత ప్రభుత్వానికి కానీ పలు సూచనలు చేస్తూ వారు ఇంకా ముందుకెదిగి రానున్న రోజుల్లో ప్రధానమంత్రిగా కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై.